అందరికీ నమస్కారం. జ్యోతిష శాస్త్రాన్ని చదవాలి అనుకునే వాళ్ళు ఈ గ్రహాలని వాటి కదలికలని చదవడమే కాకుండా హస్త సాముద్రికాన్ని కూడా సైడ్ బై సైడ్ స్టడీ చేస్తే దానివల్ల ఫలితాలు ద్విగుణీకృతమై వస్తాయి. ఎందుకంటే మనకి జ్యోతిష శాస్త్రంలో ఉన్న లిమిటేషన్స్ ఏంటి అంటే, అక్కడ ఒక మన పుట్టిన సమయం కరెక్ట్గా ఉంటే కానీ అక్కడ మనం ఏం చేయలేం. పుట్టిన సమయం కనుక కరెక్ట్గా లేకపోతే ఫలితాల్లో చాలా తేడా వస్తాయి. అయితే ఇందులో ఉండేది దీనికి ఒక సొల్యూషన్ ఉంది, అదే హస్త సాముద్రికం. మన చేతి మీద ఉండే ఈ లైన్స్ని చూసి జాతకం చెప్పగలగడం. అయితే దీన్ని మనం జ్యోతిష శాస్త్రానికి అనుబంధ శాస్త్రంగా చదవాలి. అయితే చాలామందికి ఒక ఈ హస్త సాముద్రికం నేర్చుకోవాలి అనే ఒక తపన అయితే ఉంటుంది. అయితే ఇందుకు ఏ పుస్తకాన్ని మనం చదవాలి? నేను మీకు ఒక అద్భుతమైన పుస్తకాన్ని ఇప్పుడు ఈ వీడియోలో నేను మీకు అందరికీ పరిచయం చేయబోతున్నాను. ఆ పుస్తకం పేరే అన్లాకింగ్ పామిస్ట్రీ. అది మీ అందరికీ స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఇది డాక్టర్ సత్యాపేరి గారు రాశారు. ఈయనకి జ్యోతిష్య శాస్త్రంలో PhD ఉంది. ఈయన unlocking palmistry volume 1 essential for beginners అనే ఒక అద్భుతమైన పుస్తకాన్ని సామాన్యుడికి కూడా అర్థమయ్యే ఒక భాషలో ఆయన ఈ పుస్తకాన్ని రాశారు. ఈ పుస్తకం ఆంగ్లంలో ఉంది. ఈ పుస్తకాన్ని ఆయన 6 పార్ట్స్గా విభజించారు. అందులో ఫస్ట్ జనరల్ పామిస్ట్రీ, పార్ట్ 2లో principles of palmistry, study of thumb, study of mounds, analysis of lines, చివరిలో advanced features of lines. So ఆయన ఈ రకంగా ఈ పుస్తకాన్ని ఆయన విభజించారు. ఈ పుస్తకాన్ని నేను ఆశాంతం చదివాను. ఆశాంతం చదివి నేను మీ అందరికీ చెప్పే సలహా ఏంటి అంటే, మీ ఎవరికైనా సరే హస్త సాముద్రికం నేర్చుకోవాలి అంటే హస్త సాముద్రికాన్ని మీరు ఎప్పుడు కూడా జ్యోతిష శాస్త్రానికి అనుబంధ శాస్త్రంగా చదవాలి తప్పిస్తే దీన్నే ఒక స్వతంత్ర శాస్త్రంగా చదివితే ఫలితాలు తప్పొచ్చే అవకాశం ఉంది. ఈ జ్యోతిష శాస్త్రాన్ని అనుబంధంగా చదవాలి, ఏదైనా నేర్చుకోవాలి అనే తపన ఉన్న వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా ఈ పుస్తకాన్ని తప్పకుండా చదవండి. ఈ పుస్తకం డెఫినెట్గా మీ జ్ఞానాన్ని ఈ హస్త సాముద్రికం మీద మీకు ప్రాథమికమైన జ్ఞానాన్ని కలగజేస్తుంది. ఇందులో వాల్యూమ్ 2 కూడా ఉంది, అది కూడా మార్కెట్లోకి వస్తుంది. నేను మీ అందరికీ దాని గురించి కూడా పరిచయం చేస్తాను. నమస్కారం.